చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు ఆధ్వర్యంలో ఆర్మీ ఫోర్స్తో కవాతు నిర్వహించారు. రాష్ట్రంలో జూన్ 4 జరిగే కౌంటింగ్ ప్రక్రియలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కౌంటింగ్ రోజు ఎటువంటి పరిస్థితి ఎదురైనా ప్రజలు ఉద్రేకాలకు లోనవ్వకుండా ఉండాలని సూచించారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు సంయమనంతో ఉండాలని సూచించారు. ఇక సోషల్ మీడియాలో ఫలితాలు వెలువడినా కూడా ఎవరూ కవ్వింపు చర్యలకు పాల్పడే ప్రయత్నం చేయవద్దని సూచించారు. ఈ క్రమంలో పుంగనూరు పట్టణ ప్రజలకు ధైర్యం కల్పించేలా ఆర్మీ ఫోర్స్తో కవాతు నిర్వహించినట్లు అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు తెలిపారు.
వర్గ పరిధిలోని కౌంటింగ్ ముందు కానీ తర్వాత కానీ ఎటువంటి అల్లర్లు జరగకుండా గౌరవనీయులు ఎస్పీ సారు మణికంఠ చండోలు ఐపీఎస్ వారి ఉత్తర్వుల మేరకు నేను అడిషనల్ ఎస్పీ ఎస్సీబీ, అలాగే మా ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీ గారు అయినటువంటి విష్ణు గారు, అలాగే రాఘవరెడ్డి గారు అనే మా సిఐ గారు మరియు మా సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ తాలూకా బృందాలు అందరం కలిసి ఈరోజు కవాతు ప్రదర్శన చేస్తూ మార్చ్ పాస్ట్ ఒక ఉద్దేశం ఏమంటే, మేమంతా ప్రజలను అప్రమత్తం చేసి ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు ఉంటారో వారు చాటుగా ఉండి మా పోలీస్ పైన కానీ ప్రజలపైన కానీ వారి ఆస్తులపైన కానీ విధ్వంసం జరుపుతారు. అటువంటి అవకాశం ఉండే ప్రదేశాల్లో సెన్సిటివ్ ఏరియాస్ అంటాం.